స్వామి చెప్పింది, కర్మతోని యజ్ఞము, యజ్ఞంతోని మేఘము, మేఘంతోని వర్షము, వర్షంతోని పాడి పంట, పాడి పంట అంటే జీవకోటి బతుకుతుంది. మరి కర్మ నువ్వు ఏ కర్మ చేస్తావు? కర్మశుద్ధ అని మళ్ళీ జన్మ. నువ్వు పుణ్యం చేసినావా పాపం చేసినావా ఇది నీది నీకే, నీది నీకే పెట్టింది.
సర్వ సౌభాగ్య సంపదలొసగే
శ్రీ గురువే నమః. కరుణ చూపుమావో రామ కళ్యాణ రామ, కోపమాన పైన నీకు కోదండ రామ. అరే రామ ఆ ఇంటికి సూర్యుని రూపం వెలిగని రూపం కంటికి నా ఆత్మలో పైన నీకు కోదండ రామ. సుందర రూపం చూపుమావో రామ కళ్యాణ రామ, కరుణ చూపుమావో రామ కళ్యాణ రామ, కోపమాన పైన నీకు కోదండ రామ. మా పంచ రంగుల రూపుడవయ్యా పరమాత్మ నీవు పంచ నే కోరేది ఒకటే వరము, ఈ జీవాత్మకు ముక్తి మార్గము, కరుణ చూపుమా ఓ రామా కన్య.
శారదా మఠము తడపాకల గోదావరి నదీ తీరము శ్రీ సచ్చిదానంద స్వాముల వారు మరక్కడ చక్కగా ఆశ్రమాన్ని సంస్థాపన చేసి ఇటు ఇందూరు సాధు పరిషత్తు, తరువాత ముఖ్యంగా ఏంటిదంటే వశిష్ఠ సంచార సత్సంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి సత్సంగం అంటే ఏంటిది అంటే నెలకొకసారి ఉంటుంది. సుమారు ఒక ఇరవై గ్రామాలు ఉంటాయి. ఒక్కొక్క గ్రామంలో పది నుండి యాభై మంది దాకా ఉన్నారు. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే అంటే ప్రతి నెల ఏదో ఒక గ్రామంలో అందరం సమీకరణ అవుతాం. భగవద్గీతను ఆధారంగా చేసుకొని మరి దాని లోపల ఉన్నటువంటి కర్మ, భక్తి, జ్ఞానాన్ని చక్కగా అన్వయం చేస్తూ నిత్య జీవితానికి అనుసంధానం చేస్తూ చక్కగా వారికి విచారాన్ని అందజేస్తారు. ఇది ఉద్దేశం ఏంటిది అంటే నిష్కామ భావంతో మరి ఇక్కడ ఈ సభ జరిపినందుకు ఏమి ఆశించకుండా, ఎటువంటి ప్రతిఫలము ఆశించకుండా దీన్ని మేము నడుపుతున్నాము. ఇక్కడ ఇక్కడ దక్షిణ వచ్చింది. ఈ దక్షిణ అంతా చూస్తున్నారు. ఈ దక్షిణ స్వామికి అని అనుకుంటుండొచ్చు తెలక తెలక అందరూ. సామాన్యంగా స్వాములు తీసుకుంటారు, కానీ ఈ దక్షిణ మేము ముట్టము. ఈ దక్షిణను ఈ సంస్థకే ఒకళ్ళను క్యాషియర్గా చేసి, ఒకళ్ళని కార్యదర్శిగా చేసి వాళ్ళకే ఇస్తాము. వంద కార్యక్రమము, నూట యాభై కార్యక్రమం, వంద అయిపోయింది, నూట పంతొమ్మిది, నూట యాభైవ దాన్ని విశేషంగా చేసినప్పుడు ఈ డబ్బును అందులో సద్వినియోగం చేస్తామన్నట్టు. అయితే లోకములో ప్రతి వారికి అశాంతి ఉన్నది. మరి ధనం ఉండి ఉండి ఉన్నదా లేక ఉన్నదా, ధనవంతులై ఉన్నారు, బలవంతులై ఉన్నారు, అన్ని తీర్ల ఉండి కూడా ప్రతి వారికి అశాంతి, అసంతృప్తి, అనగూర్తి, భయము. మరి ఈ అనగూర్తితో, ఈ భయంతో ఈ జీవితము జీవితము కాదు. మరి ప్రతి వారు కూడా వాస్తవం తెలుసుకున్నట్లయితే అశాంతి కానీ, అసంతృప్తి కానీ, భయం.
కార్యక్రమం అనేది నూట పంతొమ్మిదవ వశిష్ఠ సంచార సత్సంగ్. ఈ స్వామి తడపాకల మఠం నుంచి ఈ ప్రోగ్రాం పెట్టిర్రు, రావడం జరిగింది. ఇది ప్రతి నెల ఒక్కొక్క విలేజ్ లా ప్రతి నెల ఇట్లా కంటిన్యూగా జరుపుతూ ఉంటారు. ఇది మా దగ్గర మహాలక్ష్మి టెంపుల్ ఆరు నెలలు ఇది మొదటిసారిగా జరిపినాము. దీనికి సహకరించిన అందరికీ, గ్రామ పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు. భక్తుల భక్తులకు వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఓకేనా?
మహాలక్ష్మి కమిటీ చైర్మన్ గారు అగ్గు చిన్నారాయుడు మాట్లాడుతున్నాను. మరి ఇది మన మోపాల గ్రామము మరియు మండలం మోపాలలో మా మహాలక్ష్మి మందిరము చాలా విశిష్టమైనది. ఈరోజు ఇక్కడ ఈ స్వామిల వారు రప్పించడానికి మన మా ఊరి గ్రామ పెద్దలు, అలాగే ఎల్ఐసి మరియు ఎల్లుల నారాయణ గారు వీళ్ళిద్దరూ ఆ స్వామిని రప్పించి ఇక్కడ ఒక కార్యక్రమాన్ని జరపడం జరిగింది. మా మండలము ఏరియా తిరుగోలు ఉన్న భక్తులందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఇలాంటి గ్రామానికి ఒక యాభై మంది దాకున్నారు, కానీ వాళ్ళని చేయూతపరిచే వారు లేకపోవడం వలన ఈరోజు మోపాల గ్రామంలో ఇక్కడ ఈ సమావేశాన్ని మా ఎల్ఐసి గారు, అట్లాగే ఎల్లుల నారాయణ గారు, మా గ్రామ పెద్దలు ఇక్కడికి పిలిచి దీన్ని జయప్రదం చేశాము. మా నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలము, గ్రామం మోపాల్.
మహాలక్ష్మి మందిరు మాజీ చైర్మన్ మన వైస్ చైర్మన్ సంతోష్ రెడ్డి నా పేరు. ఈరోజు ఇక్కడ టెంపుల్ మంచి వాతావరణం కానొస్తుంది ఇక్కడ. మరియు ముఖ్యంగా ఈ హిందుత్వాన్ని కాపాడాలని చెప్పేసి ఇలాంటి గురువులుగా ఉండాలని కోరుచున్నాము. ఇంతకుముందు ఈ గురువు గారు మాతో సుగా చర్చించడం జరిగింది. మేము వైస్ చైర్మన్ ఉన్నప్పుడు గత రెండు సంవత్సరాల కిందట అప్పుడు సుగా ఒకసారి తెచ్చి ఇట్లనే పెట్టాము. కానీ ఈ విధంగా భోజనాలు పెట్టి ఇలా ఇంత పెద్ద ఎత్తున పెట్టలేము. ఈ ప్రోగ్రామ్స్గా ఇటు ఎల్ఎస్ గంగారెడ్డి గారు కానీ ఇటు సింగం మన ఎల్లోల నారాయణ గారు కానీ ఇద్దరు ముందుకొచ్చి వాళ్ళు ఇలా ఈ భోజనాలు పెట్టుడు ఏర్పాటు చేసిరు. ఇక్కడ దాదాపు ఒక వెయ్యి మందికి భోజనాలు పెట్టడం జరిగింది. వాళ్ళ సొంత ఖర్చులతోని భక్తిని కాపాడాలన్న ఉద్దేశంతో వాళ్ళిద్దరూ అందరినీ ఊరూరున పోగు చేసి ఈ రోజు ఇక్కడ దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మందిని పోగు చేయడం జరిగింది వాళ్ళిద్దరు ముందుండి. అదేవిధంగా గురువు గారు సుఖ తడపాకల నుంచి వచ్చి ఇక్కడ ధర్మసూత్రాలు చెప్పి మైండ్ సుఖ వాచ్ చేయడం జరిగింది. హిందుత్వంని ఏ విధంగా కాపాడాలి, హిందుత్వం మీద ఉన్నది ఎట్లా, ఇంతకుముందు మనం చూడలేము. భగవద్గీత చెప్పడే ఉన్నది కానీ కళ్ళతోని విన్నది లేదు, చూసింది లేదు. ఈ రోజు ఆ భగవద్గీతలో ఉన్న వాక్యాలు సుఖ ఆయన చక్కగా వివరించడం జరిగింది ఇక్కడ. వారి సుఖ ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాంకి సుఖ ఎక్కడో ఉన్న గురూజీని సుఖ తెప్పించి ఈ ఎల్ఎస్ గంగారెడ్డి గారు కానీ నారాయణ గారి సుఖ వారి సుఖ మరొకసారి అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.
హలో, మోపాల గ్రామంలో మహాలక్ష్మి ఇది టెంపుల్. ఈ మోపాల్ గ్రామం మండలంలో మా ఈ మహాలక్ష్మి మందిర్లో సత్యనారాయణ పూజ చేసుకోవడానికి, అన్నసత్రం పెట్టుకోవడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. మరి మా మోపాల గ్రామ ప్రజలు ఇక్కడ ప్రతి పౌర్ణానికి మరియు పల్లకి సేవ ఉంటుంది. ప్రతి పౌర్ణమి రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరి ఆ అన్నదాన కార్యక్రమానికి ఎవరు దాతలైనా కానీ దేనికైనా కానీ ఇక్కడ సంప్రదించగలరు. సత్యనారాయణ పూజలకు అవకాశం ఉంది, అన్నసత్రానికి అవకాశం ఉంది. ఇక్కడ మే మా గ్రామస్తులు మాత్రం ప్రతి పౌర్ణమి రోజు అన్నసత్ర కార్యక్రమం ఉంటుంది.
ఇది మా మోపాల్ మండలము మరియు జిల్లా నిజామాబాద్. మా మోపాల్ గ్రామంలో ఈ మహాలక్ష్మి మందిరి మాకు చాలా విశిష్టమైనది. ఇక్కడ ఈరోజు మాకు ఒక గురువు ఇక్కడ వచ్చి మన భగవద్గీత గురించి చెప్పడం జరిగింది. ఈరోజు చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం.
అంటే ఎవరైనా దాతలు అంటే అన్నదానానికి ఇవ్వడానికి ఏదైనా ఫోన్ నెంబర్ అట్లా అలాంటి ఏమైనా ఇస్తారా?
ఎవరైనా ఎవరైనా దాతలు ఇక్కడ ఈ మహాలక్ష్మి టెంపుల్లో అన్నసత్రం చేయాలనుకుంటే మరియు ఈ నంబర్కు మీరు కనెక్ట్ కాగలరు. Seven zero seven five seven six five one nine five ఈ గుడి మహాలక్ష్మి గుడి చైర్మన్ నంబర్ ఇది. దీనికి అన్నసత్రానికి మీరు ఏమైనా సహాయం చేయగలిసిన వారు చేయగలరు.